Hello KTR sir, Jai Sriram, Jai Sriram, Jai Sriram. KTR sir, Jai Sriram అనే నినాదం కడుపు నింపకపోవచ్చండి, శక్తి ఇస్తుంది, యుక్తి ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది. మీరు చూడండి, ఒక యాభై సార్లు మీరు మనస్ఫూర్తిగా జై శ్రీరామ్ అని చూడండి, ఆటోమేటిక్గా దాని యొక్క పవర్ మీ గుండెల్లో నిండిపోద్ది, నరాలన్నీ బలపడిపోతాయి, మీ యొక్క బాడీ మొత్తం ఫుల్ ఆన్ ఐరన్ బాడీలా అనిపిస్తుంది. మీరు చూడండి, మీరు చూసిన తర్వాత దాని రిజల్ట్ మీరు వినండి, నినాదం యొక్క గొప్పతనం మీకు తెలుస్తుంది. జై శ్రీరామ్ అనేది ఈ మధ్యకాలంలో పుట్టింది కాదు సార్. మీరు జై శ్రీరామ్ అంటే కడుపు నిండదు అని చెప్పడానికి కడుపు మాత్రమే నిండకపోవచ్చు, మిగతా అన్నీ వస్తాయి జై శ్రీరామ్ అనే నినాదం వల్ల. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు శ్రీరాముని తలుచుకొని చూడండి, హనుమంతుని వలె ఇంకొక మనిషిని మనకు తోడుగా పంపిస్తాడు. అది కదా శ్రీరామ్ అంటే. జై శ్రీరామ్.